ఓం అస్మద్గురుభ్యో నమః. సజ్జో వికాసమధిత్వరసాంద్రరాగ సౌరభ్యనిర్భర సరోర్హసామ్యవార్తాం సమ్యక్షు సాహసపదేషు విలేకయంతౌ శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. కొలంలో అప్పుడే వికసించిన కలువలు చిక్కని ఎర్ర రంగుతో ఉండి మిక్కిలి పరిమళాలను వెదజల్లుతుంటాయి. స్వామివారి పాదాలు కూడా మృదువుగా ఎర్రని రంగుతో ప్రకాశిస్తుంటాయి. అందుచేతనే స్వామివారి పాదాలు కమలాలతో పోలుస్తుంటారు. ఆ పోలికే సత్యమని సాహసంతో వెల్లడిస్తున్నట్టు శ్రీపతి చరణ కమలాలు నేను శరణు వేడుతున్నాను. విశేషం, ఇది ఎంతో చమత్కారం. అక్కడే అప్పుడే అప్పుడే వికసించి ఎర్రగా అందంగా ఉన్న పద్మాలకు స్వామివారి పాదాలతో సామ్యాన్ని చెప్పటం సాహసమే సుమారునట్లు ఉన్నాయట. స్వామివారి పాదాలు అంటే స్వామి పాదాలకు ఉన్న నిత్య పరిమళం, నిత్య నవనీతత్వం, నిత్య సౌకుమార్యం ఆ పద్మాలకు ఎంత మాత్రం ఉందని ఉండదని వక్త్రోక్తి. మరి ఐదో ఆరో ఐదు రేఖామయ ధ్వజ సుధా కలశ తపత్ర వజ్రాంకు సామరోహ కల్పశంఖ చక్రై భవ్యైరలంకృతతలోపరతత్వచిహ్నై శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. ఐదో శ్లోకం. స్వామివారి పాదములో పాదాల్లో ధ్వజం, అమృత కలశం, ఛత్రం, వజ్రం, అంకుశం, కమలం, కల్పవృక్షం, శంఖం, చక్రం ఉంటాయి. అవన్నీ ఇవన్నీ ఆ పరమాత్పరుడి తత్వాన చిహ్నాలు. అటువంటి భవ్యమైన చిహ్నాలతో కూడిన రేఖలను తన అరిపాదాలతో కలిగినవి ఆ వెంకటపతి పాదాలే. అవి నాకు శరణం. ఆరు తామ్రోదరజితి పరాజిత పద్మరాఘో బాహ్యైర్మహోభిః రవిభూత మహేంద్రనీలౌ ఉజ్జన్ కాంసుభిః ప్రదస్త్రసాంగవాసౌ శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. స్వామివారి అరికాళ్ళు ఎర్రగా ఉండి పద్మరాగాలను చేస్తున్నట్టుంటాయి. కాలి పై భాగం శోభ ఇంద్రనీలామంలో చేస్తుంది. ఇక స్వామివారి తెల్లటి గోల్డ్ చంద్రుడి కాంతిని చేస్తున్నాయి. అలాంటి స్వామివారి పాదాలను శరణు వేడుతున్నాం. ఏడు సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సమ్మోహనోపి సపది క్రమమాదధానౌ కాంత అవవాగ్ కాంగ సగోచర సగోచర సౌకుమార్యో శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. స్వామివారి పాదాలు మాటల్లో చెప్పలేనంత సుకుమారాలు. అమ్మవారి చేతులు చకురాకులు అంత మృదువైన శ్రీదేవి శ్రీవారి పాదాలు కందిపోతాయేమో అనే భయంతో మెల్లగా ప్రేమతో నొక్కుతుంది. అయినప్పటికీ స్వామి పాదాలు కందిపోతుంటే అలాంటి వెంకటపతి చరణాలే నాకు శరణం.
ఎనిమిది. లక్ష్మీమహీధనురూప నిజానుభావ నీలాదివ్య మహర్షీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణ అఖిల సామ్రరాగౌ శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి మొదలైన సతులందరూ స్వామివారి పాదాల విందాన్ని సేవిస్తుంటారు. చిగురాకుల్లా మృదువైన వారి చేతుల్లో ఎర్రదనం స్వామి పాదాలకు సంక్రమిస్తుంది. దానితో మిక్కిలి ఎర్రవారి ఉంటే స్వామివారి పాదాలు, అలాంటి పాదాలు నేను శరణు పెడుతున్నాను. మరి నిత్యాలమధ్యది శివాది కిరీటకోటి ప్రత్యుక్త దీప్త నవరత్న మహపరో ఐ నీరాజన విధి ముదారం ఉపాదానం శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. బ్రహ్మాది దేవతలందరూ వెంకటపతిని నిత్యం సేవిస్తూ ఉంటారు. వారి కిరీటాల్లో నవరత్నాలు పొదగబడి ఉంటాయి. వాటి కాంతులు స్వామివారి పాదాలు ఆరతిస్తున్నట్టు ఉంటాయి. అలాంటి స్వామి చరణాలే నాకు శరణం. ఖగోళంలో విష్ణుపదం తేనెబట్టలా ఉంటుందట. దాన్ని సూర్యుడు నిత్యం చూస్తుంటారు. అంటే విష్ణుదేవుడి పాదాలు మధువును ప్రస స్రవిస్తాయని, అందువల్ల అవి మిక్కిలి భోగ్యాలు. విష్ణోః పదే పరమ మధ్వ ఉత్స విష్ణు సూక్తం. విష్ణోః పదే పరమ ఇత్యుదిత ప్రశంసౌ యౌ మధ్వ ఉత్స ఇతి భోగ్యతయాప్యపాతు భూయస్తదేతి తవ పాణితలో ప్రతిష్ఠౌ శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. విష్ణోః పదే పరమని మధ్వ ఉత్స అనే ప్రారంభాలు కళ మంత్రాలతో ఋగ్వేదములో స్వామివారి పాదాలు కీర్తించబడ్డాయి. అదే నిజంగా అన్నట్లు వెంకటేశ్వరుడు తన పాదాలు సేవించమని తన చేత్తో చూపుతుంటాడు. ఇలాంటి భోగనీయమైన అలాంటి భోగనీయమైన వెంకటపతి పాదాలను శరణమేడుతున్నాను. పార్థాయ తస్లుసారథినా త్వయైవ యౌదర్శితౌ స్వచరణం శరణం వ్రజేతి భూయోపి మహ్యమేతో కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. శ్రీ స్వామి, ఓ స్వామి, నీవు అర్జునుడికి తగిన సారథివి. యుద్ధముఖుడై దుఃఖితుడైన అర్జునుడిని శరణు వేయడమని నీ పాదాలను చూ ఇప్పుడు నన్ను కూడా నీ పాదాలను శరణు వేయడమని చూపుతున్నావు. నీ శరణాలే నాకు శరణము స్వామి. కృష్ణావతారంలో కృష్ణుడు అర్జునుడిని మామేకం శరణం వజ అని ఆశ్రయించను, కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదం ఆశ్రయించని కవి భావన. శ్రీకృష్ణుడే వెంకటాద్రిపై ఆ శ్రీకృష్ణుడే వెంకటాద్రిపై వెలిసాడు కదా.
మూర్ధిని కాలే పని వికటాటువీష్ శ్రీ వెంకటాద్రిశిఖరే సరసే శృతీనాం చత్యప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. స్వామివారి పాదాలకు తర తరతమ భావం లేదు. అవి నా తలపైనైనా, కాళీయుడి పడకపైనైనా, దట్టమైన అడవిలోనైనా, శ్రీ వెంకటాచలం పైనైనా, వేదాంతాల్లోనైనా సదా తన్ను మాత్రమే తలచే వారికి మనసులోనైనా సమానంగా ఉంటాయి. అలాంటి నీ పాదాలు నాకు శరణం స్వామి. కాళీయే పనే వెంకటాది అనన్య మనసం అన్న పదాల ద్వారా శ్రీకృష్ణ రామావతారాలను దివ్యసూరులు స్ఫురిస్తున్నారు. అమ్లాన్యరుష్యదవనీతలకీర్ణ పుష్పౌ శ్రీ వెంకటాద్రశిఖరాభరణాయమానో ఆనందితాఖిల మనోనయనౌ తవైతో శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. స్వామి, ఎన్నడు వాడిన పువ్వులు అలంకరించబడిన నీ పాదాలు శ్రీ వెంకటాచలానికి ఆభరణాలు. అవి జనులకు కన్నుల పండుగ కలిగిస్తాయి. అలాంటి నీ పాదాలు నాకు శరణం. వెంకటాచలంపై పుష్పాలు వాడిపోవు. అందుకే కారణం క్షేత్ర మహత్యం, అనన్య భక్తుల ప్ర భక్తి ప్రవత్తులు కూడా. ప్రాయో ప్రపన్న జనతా ప్రథమావ్యగాఖ్యౌ మాతుః స్తనాయువ శిశోరమృతాయమానౌ ప్రాప్తో పరస్పర తులా మాతులాంతరౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఓ వెంకటేశ, అప్పుడే పుట్టిన బిడ్డకు తల్లిస్తున్నారు అమృతపాయాలు. అదేవిధంగా నిన్ను శరణ వేడిన వారికి నీ పాదాలే మొదలుగా మొదటిగా సేవింపదగినవి. ఆ నీ దివ్య శరణాలు ఒకదాన్నొకటి సరిపోలుతాయి. వాటికి సాటి మరేది లేదు. అలాంటి వెంకటపతి పాదాలు నేను శరణ వేడుతున్నా. సాధారణంగా భూలోకంలోను ఏ జీవికి రెండు అవయవాలు ఒకేలా ఉండవు. కంటికి కనిపించిన వ్యత్యాసం ఉంటుంది. కానీ స్వామివారి పాదాలు రెండు ఒకేలా ఉంటాయి. అది స్వామికే సాధ్యం. అందుకే వాటికి సాటి మరేవి కావు. సత్వోత్తరై సతత సేవ్య పదాంబుజేన సంసారతారకదయా దృగంచలేన సౌమ్యపయంత్రమునినా మోదసితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. నిత్యం సాత్విక గుణంతో ఒకే మహానుభావులు శ్రీ మనవాళ మామూలు పాలపద్మాలు సేవిస్తూ ఉంటారు. అంతటి మహనీయులు మనవాళ మామూలు అంతేకాదు, వారి క్రియకంటి చూపులు ఈ సంసార సాగరాన్ని దాటించి వేయగలవు. అలాంటి మనవాళ మామూలు నాకు దర్శింపజేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు నేను శరణు వేడుచున్నాను. శ్రీ సహస్రియ ఘటికత్వయ ఘటికయ త్వాదుపాయ భావే పాప్యే త్వయి స్వయము ఉపేయతయా స్మరంత్య నిత్యాశ్రితాయ నిరవధ్య గుణాయ తుభ్యం స్యాం కింకర వృషగిరీషు నజాతుమహ్యం. శ్రీ శ్రియా ఘటిక యా త్వదుపాయ భావే ప్రాప్యే త్వయి స్వయముపేయతే యాస్పరం చ నిత్యాశ్రితాయ నిరవద్య గుణాయ తుభ్యం శ్యాం కింకరో ఉషగ్రీష్మ జాతుమయం. ఓ ఉషాచలపతి, మోక్ష భాగానికి నీవే ఉపాయభూతుడు, నీవే ప్రాప్యుడు. అన్నిటినీ సంఘటన చేయగల కూర్చగల సముద్రాలు లక్ష్మీదేవి. ఆమె ఎల్లప్పుడూ నిన్నే ఆశ్రయించి ఉంటుంది. అందువల్ల ఆమె కూడా ఉపాయభూతురాలే. సద్గుణ సంపన్నుడమైన నీకు మాత్రం నేను సేవకుడిని స్వామి, నాకు కాదు. ఉపాయం భగవంతుని పొందటానికి సాధనం, ఉపేయం భగవంతుడు. మంగళాశాస్త్రే కాంతాయ కళ్యాణ ధేనదేతినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.